Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో Ntr భరోసాకు సంబంధించి కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవడానికి నెక్స్ట్ వీక్ అనేది ఆప్షన్ ఎనేబుల్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel group link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక అదేవిధంగా Ntr పెన్షన్కి సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఇంతకుముందు ఒక వీడియో ఇచ్చేసిన ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్ పంపిణీ అయితే జరగనుంది. ఏపీలో ఏడాది నుంచి అర్హత ఉండి పెన్షన్ అందని ప్రతి ఒక్క లబ్ధిదారులకి రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పింది. అక్టోబర్ నెల నుంచి కొత్త వారికి పెన్షన్ అందిస్తున్నట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు అయితే వెల్లడించారు. ఎవరైతే అర్హులుగా ఉండి కొత్తగా పెన్షన్ ఎవరైనా పొందాలనుకున్నట్లయితే అలాంటి వారు ఈ నెలలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని అయితే తెలిపారు. అదేవిధంగా వచ్చే వారం నుంచి సచివాలయంలో కొత్త పెన్షన్ దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరోవైపు అనర్హులయ్యుండి పెన్షన్ పొందుతున్న వారిని గుర్తించి వారి పెన్షన్ను రద్దు చేయడం జరుగుతుందని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అయితే తెలిపారు. ఈ కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ కానీ ఒకసారి పరిశీలించినట్లయితే application form, Aadhaar card, ration card, caste certificate అంటే కుల ధృవీకరణ పత్రము, అదేవిధంగా income certificate, Aadhaar update registry, current bill, ఇంటి పన్ను, ఓటర్ గుర్తింపు కార్డు, పెన్షన్ రకానికి సంబంధించిన సర్టిఫికేట్లు అంటే ఒకవేళ డిజేబిలిటీ పెన్షన్ కానీ అయినట్లయితే సదరం సర్టిఫికేటు, అదేవిధంగా విడో పెన్షన్ అయితే వాళ్ళ భర్తకు సంబంధించిన డెత్ సర్టిఫికేటు, ఒకవేళ వీవర్స్ అయితే వాళ్ళకి సంబంధించిన గుర్తింపు కార్డు, ఇలా వాళ్ళ పెన్షన్ రకానికి సంబంధించిన సర్టిఫికేట్లు అయితే కావాల్సి అయితే ఉంటుంది. ఈ కొత్తగా పెన్షన్ అనేది అప్లై చేసుకోవడానికి సచివాలయం ఎంప్లాయీస్ లాగిన్లో ఆప్షన్ అనేది రాగానే ఖచ్చితంగా ఛానల్ అప్డేట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఛానల్ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారన్నా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.